power nine news కి స్వాగతం. నా పేరు దివ్య. టీడీపీ నాయకులు కార్యకర్తల సమిష్టి కృషితో నంద్యాల ఎమ్మెల్యేగా తప్పకుండా గెలిచి చంద్రబాబు నాయుడు గారికి బహుమతిగా అందిస్తాము. NMd ఫరూక్. మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి కూటమి నుండి పోటీ చేసే అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. టీడీపీ నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రజానేత ఎన్ఎండి ఫారూక్ ని ప్రకటించడంతో నంద్యాల టీడీపీ శ్రేణుల సంబరాలు అంబరాన్నంటాయి. ఈ సందర్భంగా నంద్యాల నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్ఎండి ఫారూక్ ని ప్రకటించడంతో టీడీపీ శ్రేణులు కార్యకర్తల ఆనందానికి అవధులు లేవు. నంద్యాల వ్యాప్తంగా ముఖ్య కూడళ్లలో బాణాసంచా కాల్చుతూ, స్వీట్లు పంచుతూ, బైక్ ర్యాలీలు చేస్తూ సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫారూక్ మాట్లాడుతూ టీడీపీ అధిష్టానం నారా చంద్రబాబు నాయుడు తనపై పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా నంద్యాలలో టీడీపీ జెండాను రెపరెపలాడిస్తామని అన్నారు. నంద్యాలలో జరిగిన ప్రతి అభివృద్ధి కార్యక్రమం తెలుగుదేశం హయాంలోనే జరిగిందని, ఈసారి ఎమ్మెల్యేగా గెలిచి చంద్రబాబు నాయుడు గారికి బహుమతిగా అందిస్తానని తెలియజేశారు. గత నలభై రెండు ఏళ్లుగా పార్టీకి తాను చేసిన సేవలను గుర్తించిన పార్టీ అధిష్టానానికి ధన్యవాదాలు తెలియజేశారు. ఇరవై ఏళ్ల తర్వాత నంద్యాల ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తప్పకుండా టీడీపీని గెలిపిస్తామని ధీమా వ్యక్తం చేశారు. నంద్యాల ప్రజలు మార్పు కోసం ఎదురుచూస్తున్నారని, నంద్యాలలో ఇరవై ఏళ్ల శిల్పా కుటుంబం అరాచక పాలనను తరిమికొట్టేందుకు నంద్యాల తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలందరూ ఐకమత్యంగా కలిసి ముందుకు వెళ్లి టీడీపీ పార్టీని గెలిపించి తీరుతామని ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు కార్యకర్తలు నంద్యాల ప్రజలు ఎన్ఎండి ఫారూక్ ని వారి తనయుడు ఎన్ఎండి ఫిరోజ్ ని ఆత్మీయంగా కలిసి వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు.
బయట తీసుకునే బాబు, బయట ఆడ తీసుకుని బయటకు వదిలే.
ఫారూక్ గారి నాయకత్వం, ఫారూక్ గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
నిలబడి.
నమస్కారం. ఈరోజు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అఫీషియల్ లిస్ట్ తెలుగుదేశం పార్టీది విడుదల చేయడం జరిగింది. అందులో నంద్యాల జిల్లా నంద్యాల హెడ్ క్వార్టర్ నుండి కూడా నా పేరును కూడా అనౌన్స్ చేయడం చాలా సంతోషదాయక విషయం. కాబట్టి కార్యకర్తలు కూడా అందరూ కూడా ఉమ్మడిగా కలిసికట్టుగా పనిచేసి కన్ఫ్యూజన్ లేకుండా, కన్ఫ్యూజన్ క్రియేట్ చేయకుండా పార్టీకి స్వచ్ఛంగా అందరం కూడా పార్టీకి కష్టపడి పనిచేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే మొదటి నుంచి కూడాను కన్ఫ్యూజ్ చేసి పెట్టాను నంద్యాలలో. అఫీషియల్గా రాలేదు, ఎవరు మాట్లాడలేదు, ఎవరు చెప్పలేదు, అన్ని అబద్ధాలని చెప్పి దానికి ఈరోజు ఫుల్ స్టాప్ పడింది. ఈరోజు అఫీషియల్గానే అనౌన్స్మెంట్ జరిగింది కాబట్టి అఫీషియల్గానే చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు. కార్యకర్తలు కూడా విస్మయం కాకుండా అందరూ కూడా కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీ విజయం కోసం చంద్రబాబు గారి నాయకత్వం కావాలా, రాష్ట్ర అభివృద్ధి చెందాలా. అప్పుడు మనం అందరం కూడా కలిసి పనిచేస్తేనే ఏదైనా విజయం సాధిస్తాం. ఇప్పుడైతే టికెట్ ఇచ్చేది ముందే అందరికీ తెలుసు. దాదాపు రెండు మూడు నెలల నుంచి కూడా మనకు టికెట్ అనౌన్స్ చేయకుండా అఫీ అన్అఫీషియల్గా వారు చెప్పడం జరిగింది. కానీ ఈరోజు అఫీషియల్గా అనౌన్స్ చేశారు కాబట్టి మరి కార్యకర్త ఆశీస్సులు కావాలా, వాళ్ళ అభిమానం కావాలా, అందరూ కూడా అందరూ కూడా తోడ్పాటు చేసి మరి అందరూ ఈ తెలుగుదేశం పార్టీకి, ఎందుకంటే ఈ వయసులో చంద్రబాబు నాయుడు గారు నాకు టికెట్ ఇవ్వడం మరి అందరి ఆప్యాయత అభిమానం చూరగొని ఈరోజు ఒక్కసారి ఇది నాకు ఇది లాస్ట్ చివరి ఎన్నికలుగా నా ఈ వయసులో ఈ ఈసారి మరి నాకు చివరి ఎన్నికలు డెబ్బై నాలుగు సంవత్సరాలు దాదాపుగా కావస్తున్నాయి. మళ్ళీ ఈ వయసులో కూడా వారు నన్ను గుర్తించి ప్రజాసేవ కోసం నాకు అంకిత భావంతో ఈరోజు అవకాశం కలిగించినందుకు చివరి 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 ఎన్నికలు కాబట్టి దృష్టిలో పెట్టుకొని మరి ఏదైనా పొరపాటు మంచి చెడ్డ ఉంటే అందరూ కూడా క్షమించి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి విజయం కోసం కృషి చేయాలని చెప్పి ముఖ్యంగా అందరికీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఎవరైతే గ్రామ నాయకులు ఉన్నారో అందరికీ కూడా తెలియజేసుకుంటారు.